Corona virus మళ్ళీ వచ్చేసింది, దీనివల్ల ప్రాణానికి ప్రమాదమా, లాక్డౌన్ మళ్ళీ వచ్చేస్తుందా, దీని గురించి చాలా వార్తలు మనల్ని భయభ్రాంతులకి గురి చేస్తున్నాయి కదా. సో ఈ corona virus కొత్త వేరియంట్ ఎలా ఉంది అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. సో ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే మనం ముందు corona త్రీ వేవ్స్ చూసాం కదా. లైక్ ఫస్ట్ వేవ్లో వరల్డ్ వైడ్గా మనం లాక్డౌన్ పాటించాము. సెకండ్ వేవ్లోకి వచ్చేటప్పటికి ఏ స్టేట్స్ ఆ స్టేట్ లాక్డౌన్ పాటించాయి. అండ్ థర్డ్ వేవ్లో ఆల్మోస్ట్ మనం లాక్డౌన్ ఏమీ చేయలేదు. ప్లస్ మనం తగిన జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నాము. అండ్ డెత్స్ కూడా బాగానే నోటీస్ చేసాము ముందు corona మనకి వేవ్స్ వచ్చినప్పుడు. సో ఈసారి వచ్చిన corona variant ఎలా ఉంది అనే విషయానికి వస్తే ఇది ముందు వచ్చిన covid virus సబ్ వేరియంట్ అనమాట. మీరందరూ corona virus నమూనాలు చూసే ఉంటారు కదా, దాని మీద స్పైక్స్ లాగా ఉంటుంది. సో ఈ స్పైక్స్ లో ఉన్న ప్రోటీన్ లో mutation జరగటం వల్ల మనకి jn1 అని చెప్పి సబ్ వేరియంట్ వచ్చిందనమాట. సో ఈ సబ్ వేరియంట్ ఈ వైరస్ అనేది మనము ఫస్ట్ మనం కేరళలో నోటీస్ చేసాము మన మన దగ్గర. అండ్ ఇది ఒక ఓల్డ్ లేడీ అంటే సెవెంటీ నైన్ ఇయర్స్ ఉన్న ఒక పెద్ద ఆవిడకి వచ్చింది. కాకపోతే తను ఒక ఫైవ్ డేస్లో రికవర్ కూడా అయిపోయారు. ముందు ఉన్న వైరస్కి దీనికి ఎలాంటి వేరియేషన్ ఉంది అనే విషయానికి వస్తే ఈ వైరస్ మెయిన్గా స్ప్రెడ్ అనేది చాలా ఫాస్ట్గా అవుతుంది అని చెప్పి మన WHO announce చేసింది అనమాట. అంటే ట్రాన్స్మిషన్ ఫాస్ట్గా ఉంది, కాకపోతే సివియారిటీ ఎక్కువగా లేదు కాబట్టి దీన్ని వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కింద అనౌన్స్ చేసింది అనమాట. వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటే ఏంటి అంటే మనకి డిసీజ్ సివియారిటీ తక్కువగా ఉంది, డెత్స్ అనేది తక్కువగా ఉన్నాయి అని చెప్పి దీన్ని అనౌన్స్ చేసింది అనమాట. వన్స్ వేరియంట్ ఆఫ్ కాన్సర్న్ అంటే మనకి సివియారిటీ అండ్ డెత్స్ అనేది ఎక్కువగా ఉన్నాయని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నట్టు అనమాట. సో మనకి ఇప్పటి వరకు ఈ వేరియంట్ అయితే వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కింద ఉందన్నమాట. అండ్ దీనికి లక్షణాలు ఎలా ఉన్నాయి అంటే మనకి ముందు covid వైరస్లో ఎలాంటి లక్షణాలు ఉన్నాయో దాదాపు అలాంటి లక్షణాలే ఉన్నాయి. లైక్ గొంతు నొప్పి రావటము, జలుబు, ముక్కు నుంచి వాటర్ లాగా కారటం ఒకటి, బాడీ పెయిన్స్, బాగా అలసటగా ఉండటము, అండ్ స్మెల్ తెలియకపోవటము, డైజెషన్ ప్రాబ్లమ్స్ లైక్ డయోరియా లాంటి లక్షణాలు కామన్గా చూస్తూ ఉన్నాం అనమాట. కాకపోతే ఇది ninety nine point five percent వాళ్ళకి ఓన్లీ మైల్డ్ డిసీజ్ అనేది నోటీస్ చేస్తున్నాం. ఓన్లీ పాయింట్ ఫైవ్ పర్సెంట్లో మాత్రమే సివియర్గా డిసీజ్ అనేది వస్తుందన్నమాట. అండ్ మనం ఈ మధ్య డెత్స్ కూడా నోటీస్ చేశాం కదా, వార్తలలో రకరకాలుగా వింటున్నాం కదా అనే విషయానికి వస్తే మెయిన్గా డెత్స్ అయిన కేసెస్ ఏంటి అంటే ఇమ్యూనిటీ తక్కువగా ఉండి ఆల్రెడీ వేరే health ఇష్యూస్ ఉన్న వాళ్ళలో ఎక్కువగా చూస్తున్నాం అనమాట. లైక్ ఇమ్యూనిటీ తక్కువ అనేది బాగా పసిపిల్లల్లో కానీ, బాగా పెద్ద ఏజ్ వాళ్ళలో కానీ, అండ్ షుగర్ ప్రాబ్లం, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కానీ, లేకుంటే ముందే ఏదన్నా ప్రాబ్లమ్స్ లైక్ కిడ్నీ ప్రాబ్లం కానీ, లివర్ ప్రాబ్లం కానీ, లంగ్ డిసీజెస్ ఏదన్నా ఉన్నా కానీ, అండ్ రీనల్ ట్రాన్స్ప్లాంట్ అయిన వాళ్ళు కంటిన్యూగా మెడిసిన్స్ అది వాడుతూ ఉంటారు కదా, వీళ్ళలో ఇమ్యూనిటీ తక్కువగా ఉండటం వల్ల వీళ్ళకి డిసీజ్ అటాక్ అయినప్పుడు సివియర్గా వస్తుంది అని చెప్పి మనం చూస్తూ ఉన్నాం. అంతే తప్ప డిసీజ్ వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కూడా సివియర్ అయిపోతుంది అని చెప్పి కూడా మన స్టడీస్ లేవు. ప్లస్ కాకపోతే ఇది మనం చాలా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాం కాబట్టి అలర్ట్గా ఉండటం ముఖ్యం అనమాట. సో మనం ఈ కొత్త వైరస్కి మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎట్ the same time మనం నెగ్లెక్ట్ చేయకుండా అలర్ట్గా ఉండటం మెయిన్ అనమాట. మెయిన్గా ఇప్పుడు హాలిడేస్ సీజన్ వస్తూ ఉంది, అండ్ వింటర్ సీజన్లో ఆటోమేటిక్గా ఇమ్యూనిటీ కొంచెం తక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఎంత అలర్ట్గా ఉంటే డిసీజ్ స్ప్రెడ్ అనేది అంత తక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. లైక్ డిస్టెన్స్ పాటించడం ఒకటి, సోషల్ డిస్టెన్స్ పాటించడము, హ్యాండ్ వాషింగ్ ప్రాపర్గా చేసుకోవటము, క్రౌడెడ్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మాస్క్ కంపల్సరీ వాడటము, అండ్ మీ ఇంట్లో ఎవరికైనా ఈ లక్షణాలు కనిపిస్తే మెయిన్గా అట్లీస్ట్ ఒక ఫైవ్ డేస్ ఐసోలేషన్ పాటించండి. స్ప్రెడ్ అనేది ఎక్కువగా ఉంది అని చూస్తున్నాం కాబట్టి లైక్ మనకి corona టెస్ట్ చేయించుకోవటం ఒకటి ముఖ్యము, అండ్ డిస్టెన్స్ పాటించడం, లైక్ నార్మల్ కోల్డ్ అయినా ఉండొచ్చు, covid virus వల్ల అయినా ఉండొచ్చు. వైరల్ ఇన్ఫెక్షన్స్ ఎప్పుడైనా స్ప్రెడ్ అనేది ఎక్కువగా ఉంటాయి కాబట్టి మీరు ఇంట్లో వాళ్ళ నుంచి అట్లీస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ అనేది కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయడం ఒకటి మంచిదన్నమాట. సో ఈ covid virus అనేది సివియర్గా ninety nine point five percent severity లేదు. డెత్స్ అయిన కొన్ని కేసెస్లో కూడా ఆల్రెడీ health ప్రాబ్లమ్స్, ఇమ్యూనిటీ తక్కువ ఉన్న కండిషన్స్ చూస్తూ ఉన్నాం కాబట్టి మనం ఈ జాగ్రత్తలు తీసుకోవటము అండ్ ఇమ్యూనిటీ పెంచే ఫుడ్స్ ఎక్కువగా అంటే ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటబుల్స్ తీసుకోవటము, ఆల్కహాల్ తీసుకునే వాళ్ళైతే ఆల్కహాల్ అవాయిడ్ చేయటము, అండ్ అప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసిన ఫుడ్ మాత్రమే తీసుకోవటము, ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటూ ఉండటం వలన స్ప్రెడ్ కానీ మనకి అటాక్, వైరస్ అటాక్ కానీ వచ్చే ఛాన్సెస్ తక్కువగా ఉన్నాయన్నమాట. సో కొత్త వైరస్కి ఏ భయపడాల్సిన అవసరం లేదండి. జాగ్రత్తగా ఉండి మనం అలర్ట్గా ఉండి జాగ్రత్తలు తీసుకుంటా ఉంటే మనకి డిసీజ్ సివియారిటీ అనేది చాలా వరకు తక్కువగా ఉంటుంది. స్ప్రెడ్ను కూడా మనం చాలా వరకు తగ్గించుకోవచ్చు. ముందు ముందు ఎలా ఉంటుంది అని మనకు తెలియదు కాబట్టి మెయిన్గా అలర్ట్గా ఉండటం ముఖ్యం అన్నమాట. ఓకేనా? Thank you.